ఇవాళ ఇరవై ఏడవ తారీఖు, ఐదు రోజుల క్రితం మీరందరూ ఛార్జ్ తీసుకున్నారు సర్పంచులుగా, వైస్ సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా. సుమారు మహబూబాబాద్, డోర్నకల్లు ఈ రెండు నియోజకవర్గాల్లో ఇందాక పెద్దలు వేమనరేంద్ర రెడ్డి గారు చెప్పినట్లు రెండు వందల యాభై మంది పైగా మన మూడు రంగుల కండవలు వేసుకొని గెలిచిన సర్పంచులే ఉన్నారు. అంటే డెబ్బై ఐదు శాతం పైచిలకు మన సర్పంచులే గెలిచారు. ఓడిపోయిన సర్పంచులు కూడా ఏదైతే జబ్బలు తలుచుకుంటున్న గత ప్రభుత్వ పెద్దలు ఏదైతే జబ్బలు తలుచుకుంటున్నారో వారికి వారి గొప్పతనంతో వారు గెలవ. ఏ గ్రామాల్లోనైతే అరా కొర అన్నం తినేటప్పుడు మెతుకులు కాలిపోయినట్లు ఒకటి అరా వాళ్ళు గెలిచారో వారి బలంతో గెలిచిన సర్పంచులు వాళ్ళు కానే కాదు. ఒకే గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అంటే బలంగా ఉంది. అక్కడ ముఖ్యమంత్రి దగ్గర నుంచి మొదలెడితే ఇక్కడ స్థానిక శాసనసభ్యుల వరకు మన పార్టీ అధికారంలో ఉంది. ఈ పార్టీలో నేను వార్డు మెంబర్గా గెలవాలని, ఈ పార్టీలో నేను సర్పంచ్గా గెలవాలని మనోళ్ళే మనోళ్ళే పోటీలు పడి అటు ఒకటి అలా గెలవటానికి కారకులయ్యారే తప్ప ఆనాటి పది సంవత్సరాల పరిపాలన చూసి గ్రామ స్థాయిలో వారికి ఎవరు ఓటేయలే. ఆ వేసిన అరా కరా ఓట్లు కూడా అది కాంగ్రెస్ పార్టీ సానుభూతి, కాంగ్రెస్ పార్టీని అభిమానించే వాళ్ళు పెట్టిన భిక్షతోనే ఆ అరాకొరా కూడా వాళ్ళు గెలిచారు. కానీ వాళ్ళు గ్రహించకుండా విస్మరించినందుకు వాళ్ళ అవివేకానికి వాళ్ళ జ్ఞానానికి దాన్ని వదిలేస్తున్నారు. ఇందాక నరేంద్ర రెడ్డి గారు చెప్పినట్లు అధికారం అధికారం మనందరికీ ఒక్కొక్కసారి వస్తుంది. ప్రజాప్రతినిధులుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారికి కానీ, ఆ కేబినెట్ మంత్రులుగా మాకు కానీ, గౌరవ శాసనసభ్యులు కానీ, శాసన మండలి సభ్యులు కానీ, పార్లమెంటు సభ్యులు కానీ అవకాశం కొంతమందికి వస్తుంది. ఈనాడు సర్పంచులుగా మీకు కూడా కొంతమందికి అవకాశం వచ్చింది, వైస్ సర్పంచులుగా కొంతమందికి వచ్చింది, వార్డు మెంబర్లుగా కొంతమందికి వచ్చింది. ఎన్ని సంవత్సరాలు పరిపాలించామన్నది కాదు, ఎన్ని సంవత్సరాలు బ్రతికామన్నది కాదు. ఇందాక నౌకల రామచంద్రారెడ్డి గారు యాభై ఐదు సంవత్సరాల క్రితం చనిపోతే వారి జ్ఞాపకార్థం ప్రజల గుండెల్లో యాభై ఐదు సంవత్సరాల తర్వాత కూడా వారి విగ్రహావిష్కరణకి వేలాది మంది వచ్చారంటే వారు ప్రజా ప్రతినిధిగా ఈ రాష్ట్రంలో మంత్రిగా పనిచేసేటప్పుడు వారు చేసిన మంచి కార్యక్రమాలు.
ఆనాడు వారు మంత్రిగా ఉన్నప్పుడే గిరిజనులైన లంబాడీలు బీసీలో ఉంటే నా లంబాడీ సోదరులు బీసీలో కాదు ఉండాల్సింది. ఈ ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కొన్ని ప్రాంతాల్లో ఎస్సీలుగా ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండే లంబాడీలు కూడా ఎస్టీల్లో ఉండాలని కేబినెట్ లో ఒప్పించి మెప్పించి వారి కృషి ఫలితంగానే ఈనాడు నా లంబాడీ సోదరులందరూ ఎస్టీ జాబితాలో ఉన్నారు. అంటే ఒక మంచి పని చేస్తే, ఒక గొప్ప పని చేస్తే, ఒక పని పది మందికి ఉపయోగకరమైనది చేస్తే ప్రజలు ఎలా గుర్తు పెట్టుకుంటారనడానికి నిదర్శనమే యాభై ఐదు సంవత్సరాల క్రితం చనిపోయిన నూకల రామచంద్రారెడ్డి గారిని గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నా ఆడబిడ్డలకి ఈ వేదిక మీద నుంచి చెప్తున్నాను, నా అన్నదమ్ములకు చెప్తున్నాను, ఈ ప్రభుత్వం మీది, ఈ ప్రభుత్వం మీ దీవెనలతో వచ్చింది. ఈ ప్రభుత్వానికి ఆయువు పట్టైన గ్రామ స్థాయిలో ఉండే ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు మీరే. ఈ ప్రభుత్వాన్ని ఏ కష్టం వచ్చినా కాపాడేది, ఆదుకునేది ఆయువు పట్టు మీరే. కాబట్టి గ్రామ స్థాయిలో పైన ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్సీలు ఎంతమంది ఉంది, మీ తరపున వాదించే వాళ్ళే ఉన్నారు. మంచి అవకాశం వచ్చింది. ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం పేదోడి ప్రభుత్వంగా పరిపాలించే ప్రభుత్వము, పేదోడి కష్టాలు తీర్చే ప్రభుత్వము, పేదోడికి భరోసా ఇచ్చే ప్రభుత్వము, పేదవాడి భుజము తట్టి నీకు అండగా ఉన్న ప్రభుత్వం అని పరిపాలించే ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా, అదే రకంగా వైస్ సర్పంచులుగా గెలిచే గెలిచిన తర్వాత మీరు మంచి పరిపాలన ఇచ్చే అవకాశం ఈనాడు మీకు దొరికింది. కాబట్టి ఇందాక అన్న చెప్పినట్లు నా ఆడబిడ్డల్ని పక్కన కూర్చొని పెట్టి నా అన్నదమ్ములు ఆ సీట్లో కూర్చోకుండా నా ఆడబిడ్డలు కూడా మంచి పరిపాలన చేస్తారు. పూర్తి నమ్మకం ఈ ప్రభుత్వానికి ఉంది. మంచి పరిపాలన చేయగలిగే సత్తా నా ఆడబిడ్డలకు ఉంది. తప్పకుండా అద్భుతమైన పరిపాలన మీ మీ గ్రామాలలో, మీ మీ మండలాల్లో ఇచ్చి శభాష్ సర్పంచ్రా, ఫలాని సర్పంచ్లో ఇన్ని మంచి పనులు నా గ్రామంలో జరిగాయి, ఫలాని వార్డు నెంబర్ టైంలో ఇన్ని మంచి పనులు నాకు జరిగాయి అనే విధంగా మంచి పరిపాలన ఇచ్చే విధంగా మీ పరిపాలన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఇది పేదోడి ప్రభుత్వంగా, పేదోడి కష్టాలు తీర్చే ప్రభుత్వంగా నిరంతరము తప్పించే ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులుగా మీరందరూ ఉన్నారు కాబట్టి మంచి పరిపాలన ఇవ్వాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇక తెలియదు కాదు, ఆనాడు పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఇటు గోదావరి నీళ్లు, అటు కృష్ణా నీళ్లు పక్క రాష్ట్రాలకి, పక్క ప్రాంతాలకి దారాదత్తం చేసిన ప్రభుత్వాలు రెండు సంవత్సరాలు ఫామ్ హౌస్ లో నిద్రపోయి రెండు సంవత్సరాల తర్వాత బయటకు వచ్చి పోరంబోకులు మాట్లాడుతున్న ప్రభుత్వాలు అసెంబ్లీ పెడితే అసెంబ్లీకి రాకుండా దొంగచాటు మాటలు మాట్లాడే ప్రభుత్వాలు అనేక కారుకోతలకు వస్తున్నారు, అనేక ప్రేరేపణలు పేరుతున్నారు. ఈ రాష్ట్రానికి సంబంధించిన ఓటాలు ప్రతి నీటి చుక్కని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం ఒక్క చెక్కను కూడా, ఒక్క చుక్కను కూడా ఈ ప్రభుత్వం వదులుకునే ప్రసక్తే లేదు, వదులుకోబోదు. రేపు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి అసెంబ్లీ జరుగుతుంది. ఆ అవాకులు చవాకులు పేలే నాయకులు తప్పకుండా అసెంబ్లీకి రావాలి. వచ్చి మీకు అపారమైన అనుభవం ఉంది, ఎనభై వేల పుస్తకాలు చదివిన జ్ఞానం ఉంది. ఆ పుస్తకాలకు సంబంధించిన నా పరిజ్ఞానాన్ని మీకు అందిస్తామని గోడ చాటున కాదు చెప్పాల్సింది, అసెంబ్లీ సాక్షిగా మీరు వచ్చి చెప్పినట్లయితే దాంట్లో నిజముంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం ఎంత దూరమైనా కూడా ప్రయాణం చేస్తుందని కూడా ఆ ప్రభుత్వాలకి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. చివరిగా మీకు చెప్పేది ఒక్కటే, ఇది మాటల ప్రభుత్వం కాదు, కళ్ళబొల్లి మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, ఇది దొరల ప్రభుత్వం అంతకంటే కాదు. పేదవాడి కష్టాలు తెలిసిన ప్రభుత్వం, పేదవారికి అండగా ఉండే ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో మీరు సర్పంచులుగా ఎన్నికైనందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మీకు తెలియజేస్తూ, కొత్త సంవత్సరం రాబోతుంది. ఏదైతే ఇందిరమ్మ చీరలతో నా ఆడబిడ్డలు కూడా చాలా మంది వచ్చారు, వారందరికీ ఈ రాష్ట్రంలో ఉండే కొత్త సర్పంచులకి, వార్డు మెంబర్లకి, వైస్ సర్పంచులందరికీ కూడా మనస్ఫూర్తిగా రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, కొద్ది తేడాతో ఓడిపోయిన సర్పంచులు కానీ వార్డు మెంబర్లు కానీ ఎవరు అభద్రతకు లోను కావాల్సిన పని లేదు.
ఈ రాష్ట్రంలో పరిపాలన ఉంది నీ ప్రభుత్వమే. నిన్ను కష్టాల్లో నువ్వు ఉంటే ఈ ప్రభుత్వం వదిలేదు. అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం ఓడిపోయిన ప్రజాప్రతినిధులకు కూడా, ఈ పార్టీకి సంబంధించిన ఓడిపోయిన ప్రజాప్రతినిధులు కూడా కాపాడుకుంటుందని కూడా ఈ వేదిక ద్వారా నా కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అదే రకంగా మురళీ నాయక్ అన్న ఎప్పుడూ చెవులో చెప్తుంటాడు, నిరంతరము ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం తాపత్రయపడుతుంటాడు. ఇందిరమ్మ ఇల్లు రెండో విడత ఎప్పుడు ఇస్తామన్నా అని కూడా చెప్పమని అడుగుతున్నాడు. ఏప్రిల్ నెలలో ఏప్రిల్ నెలలో ఇందిరమ్మ ఇల్లు రెండో విడత ఇవ్వటం జరుగుతుందని కూడా ఈ వేదిక ద్వారా ఈ వేదిక ద్వారా రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తున్నాను. మీ మహబూబాబాద్ నియోజకవర్గానికి, డోర్నకల్ నియోజకవర్గానికి, ఉమ్మడి వరంగల్ జిల్లాకి, రాష్ట్రంలోని మిగిలిన తొమ్మిది పాత జిల్లాలకు కూడా ప్రతి నియోజకవర్గానికి రెండో విడత ఇల్లు ఏప్రిల్ మొదటి వారం మొదటి నెలలో ఇవ్వటం, ఏప్రిల్ నెలలో ఇవ్వటం జరుగుతుందని కూడా తెలుపుతూ జై కాంగ్రెస్.